హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈ రోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సీతాకాంత్ వాళ్ళ అమ్మ గురించి రామలక్ష్మికి ఇలా చెప్తా ఉంటాడు. నా చిన్నతనంలోనే మా అమ్మ చనిపోయింది. అప్పుడు నేను ఒంటరిగా ఉండి పడుకోవడానికి భయపడేవాడిని. ఆ టైంలో ఈ అమ్మ నాకు వచ్చి నాకు లాలించి బుజ్జగించి పడుకోబెట్టేది. ఏ అలాగే నువ్వు ఒంటరివాడు కాదు నాన్న, నేను నీ నీ దగ్గర ఉన్నాను, నువ్వు నేను నీకున్నాను అని చెప్పి నాకు ధైర్యంగా ఉండి నన్ను చిన్నప్పుడు చదువుకునే విషయంలో చాలా సపోర్టివ్గా ఉండేది. అలాగే మా నాన్న చనిపోయిన తర్వాత నన్ను ఇంటి పెద్దని చేసింది. తన కొడుకు సందీప్ మీద తన కొడుకు సందీప్ కన్నా నా మీదే ఎక్కువ ప్రేమ చూపించేది. నేను ఇంత బిజినెస్ మ్యాన్గా ఉన్నాను అని అంటే మా అమ్మ సపోర్ట్ వల్లే. అయినా రామలక్ష్మి, నీకు విషయం తెలుసా, నాకు డైనింగ్ టేబుల్ దగ్గర గాయం తగిలినప్పుడు నీకన్నా ముందు మా అమ్మ రియాక్ట్ అయింది. నువ్వు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెస్తానని వెళ్ళావు, కానీ మా అమ్మ వెంటనే పసుపు తెచ్చి నా చేతికి రాసింది, నా చేతికి తగిలిన గాయానికి రాసింది. తను అలా రాస్తున్నప్పుడు తను ఎంతో బాధపడింది. నా మీద ఎంతో ప్రేమను కురిపిస్తూ నాకు దెబ్బ తగిలింది అని ఎంతో కుమిలిపోయింది. ఆ బాధ నాకే తెలుసు కొడుకుగా. నేను నువ్వు తర్వాత తెచ్చావు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అని అన్నప్పటికీ రామలక్ష్మి షాక్ అయిపోద్ది. అంటే నీకన్నా ముందు మా అమ్మే రియాక్ట్ అయింది, నువ్వు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చినప్పటికి మా అమ్మ పసుపుతో రాసింది. ఈ అన్ని మాటలు నన్ను నీకన్నా మా అమ్మ చాలా బాధపడింది, నాకు ఈ గాయం తగిలింది అన్న మాటలోకి ఇంక ఏం చేయాలో అర్థం అవ్వలేదు. ఒక షాక్లో ఉండిపోతుంది అనమాట. అప్పుడు కోపంగా ఉంటుంది, మీ అమ్మ నిన్ను ఎలా చూసుకుంది, మీ అమ్మగారిని మిమ్మల్ని ఎలా చూసుకున్నారని నేను అడగలేదు, మీ అమ్మగారికి మీ మీ అమ్మగారు అంటే మీకు ఎందుకు అంత ఇష్టం అని అడిగాను అంతే అని చెప్తుంది అనమాట. అదేంటి రామలక్ష్మి, ఇప్పుడు ఇదన్నీ చెప్తున్నాను కదా రామలక్ష్మి, మా అమ్మ నా మీద నీకున్న ప్రేమతో మా అమ్మని అనుమానిస్తున్నావు, నువ్వు ఆ అనుమానం తీసే రామలక్ష్మి, మన ఇద్దరిని చాలా బాగా చూసుకుంటుంది అమ్మ, నీకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదు ఏంటి రామలక్ష్మి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి అనుకుంటుంది అనమాట, అంటే మీ అమ్మ మీద మీ మీ అమ్మకి మీ మీద ఎంత ప్రేమ ఉందో తెలియచేయటం కోసం మీరు కావాలనే చేతికి గాయం చేసుకున్నారా, అది ఇప్పుడు అర్థమవుతుంది. కానీ మీ అమ్మగారు దొంగ ప్రేమ చూపిస్తున్నారండి. ఆ ప్రేమని, దొంగ ప్రేమని ఎప్పుడు మీరు తెలుసుకుంటారు? నేను ఎలా నిరూపించాలో ఆవిడ దొంగ ప్రేమ అని నాకు అర్థం కావట్లేదు. నేను మాటి మాటికి నేను ప్రూవ్ చేద్దామన్నా కూడా మీరు నా మాట నమ్మట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. కట్ చేస్తే శ్రీవల్లి వాళ్ళ అత్తగారు సందీప్ ముగ్గురు అలా తిరుగుతూ ఉంటారు. అప్పుడు శ్రీవల్లి అంటే మంచి భలే మంచి భలే నటించేశారండి బావగారికి అలా గాయం తగిలినప్పుడు మీరు చాలా బాగా నటించారండి, దానితో బావగారు ఫిదా అయిపోయారండి అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకేమనుకున్నావు మరి, నేను అదే కదా చేస్తున్నదే, నేను ప్రేమ అదంతా ప్రేమ కాదు, నేను ప్రేమ నటిస్తూ సీతకు దగ్గరయ్యి రామలక్ష్మికి సీతాకాంత నుండి విడాకులు ఇప్పిస్తాను వల్లి అని చెప్తూ ఉంటుంది. ఆ మాటలు దూరం నుంచి వింటది రామలక్ష్మి. వెంటనే క్లాప్స్ చప్పట్లు కొడుతూ వచ్చి, అబ్బా మీరు ఇంకా ప్లాన్లో చాలా అలా వేస్తూనే ఉండండి, ఆ ప్లాన్లు ఏం వర్కౌట్ అవ్వవు కదా, అయినా ఈ విడాకుల పత్రం ఈ విడాకుల నోటీసు నేను ఇవ్వలేదు అని నిరూపించాననుకో మీ పరిస్థితి ఏంటి అత్త అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడు శ్రీవల్లి, అవును నాకు ఇదే ఆలోచన వచ్చింది రామలక్ష్మి అక్కయ్య, ఎలాగ నిరూపిస్తావు అని అడుగుతూ ఉంటుంది. అయ్యో ఏం చేస్తాం రామ్ వల్లి చెల్లాయి, మన ఇద్దరికి ఇలాంటి అత్తగారు దొరికింది, ఏముంది అని చెప్పబోతూ ఉంటుంది, ఆగిపోతుంది. చెప్పు చెప్పు అంటే, అబ్బా నేను అలా చెప్పను, నేను మాటలు చెప్పే మనిషిని కాదు, చేతల్లో చూపించే మనిషిని, తొందరలోనే మీకు తెలుస్తుంది నేను ఏం చేస్తున్నానో, వైట్ అండ్ సీ అంటదనమాట. అంటే ఇది ఏం జరుగుతుంది అని చెప్పేసి వెయిట్ అండ్ సీ అని చెప్పి అక్కడ నుండి వచ్చేస్తుంది. కట్ చేస్తే సందీప్కి శంకరన్న ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోను ఇదేంటి శంకరన్న ఇప్పుడు చేస్తున్నాను కట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఏంటి నా ఫోన్ కట్ చేస్తున్నాడు అని చెప్పి మెసేజ్ పెడతాడు. నేను మీ ఇంటి ముందు ఉన్నాను, నువ్వు మర్యాదగా బయటికి రా, లేదు అంటే నేనే మీ అన్నయ్య దగ్గరికి వచ్చి నువ్వు నువ్వు అప్పు చేసిన డబ్బులు కలెక్ట్ చేసుకుంటాను అని చెప్తాడు అనమాట. చెప్తా అప్పుడు ఆ మెసేజ్ చదివి అయ్య బాబు వీడు ఇంటికి వచ్చేసాడు, గబగబా వచ్చేస్తాడు బయటికి. ఏంటి శంకరన్న ఇంటికి వచ్చేసావు, నేను ఇస్తానని చెప్పాను కదా నీకు డబ్బులు అని అంటాడు. ఎప్పుడు ఇస్తావు నువ్వు, నేను ఫోన్ చేస్తుంటే నువ్వు కట్ చేస్తున్నావు అని చెప్తాడు. అప్పుడు సందీప్ అవతారం చూస్తాడంటే లుంగి పంచి తర్వాత మెళ్ళో టవల్ వేసుకోవడం, ఏంటి ఈ అవతారం, ఈ పనోడు అవతారం బట్టే నాకు తెలుస్తుంది నువ్వు పనోడు అవతారం ఎత్తావు ఇంట్లో, నీ అవతారాన్ని బట్టే నువ్వు నా అప్పు తీర్చలేవని నాకు అర్థమవుతుంది. అలా గనక శంకరన్న నీకెందుకు ఒక నెల రోజులు టైం, నేను ఎలాగోలాగా నీ డబ్బులు సరిపెడతాను, మా అన్న తర్వాత నాకే ఈ ఆస్తి అంతా అని చెప్పాను కదా అని చెప్ చెప్పేసి వెళ్ళిపోతాడు లోపలికి, ఎవరైనా చూస్తారేమో అని భయంతో. ఈలోపు ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు నా డబ్బులు ఎలా కలెక్ట్ చేసుకోవాలని అనుకుంటుంటాడు శంకరన్న. ఈలోపు ప్రతి శంకరన్న ఫాలో అవుతూ ఉంటాడు రామలక్ష్మి వాళ్ళ నాన్న అనమాట. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ నాన్న అంటాడు, చెప్పానా నేను ఇతని పరిస్థితి ఇంట్లో పనివాడని, నీ ఇరవై లక్షలు నెల కాదు కదా సంవత్సరాలైనా నీ అప్పు తీర్చలేడు, అందుకే నీకు నీ అప్పు తీరే ఉపాయం ఒకటి చెప్తాను వింటావంటే చెప్పు బాబు, నా నా డబ్బులు నాకు కలెక్ట్ అవ్వాలి అంటాడు. అయితే ఇరవై వేలు కాదు నీకు అరవై వేలు ఇప్పిస్తాను సరేనా అని అంటాడు. ఎలా చెప్పవంటే అప్పుడు చెప్తా ఉంటాడనమాట. అంటే నువ్వు డైరెక్ట్గా సీతాకాంత దగ్గరికి వెళ్తే నీకు ఇరవై కాదు అరవై లక్షలు ఇస్తాడు, నువ్వు వెళ్ళు ముందు అక్కడికి వెళ్ళి నీ డబ్బులు నువ్వు కలెక్ట్ చేసుకో, మీ తమ్ముడు ఇవ్వడు అని చెప్పి నూరు పోస్తాడనమాట రామలక్ష్మి వాళ్ళ నాన్న మాణిక్యం. సరే అయితే నేను సీతాకాంత్ దగ్గరికే వెళ్తాను నా డబ్బులు నేను కలెక్ట్ చేసుకోవాలంటే అని అక్కడ నుండి బయ అక్కడ నుండి వెళ్ళిపోతాడు శంకరన్న. కట్ చేస్తే ఆఫీసులో రూమ్లోకి సీతాకాంత్ వస్తాడు. తన రూమ్లోకి తన టేబుల్ మీద ఫ్లవర్స్ వాడిపోయి ఉంటాయి. ఈలోపు రమణ రమణ అని గట్టిగా పిలుస్తాడు అటెండర్ రమణని. ఈలోపు నందిని వస్తుంది అనమాట.
ఏంటి సీత ఏమైంది అని అడుగుతుంది. ఏముంది, నా రూమ్ సర్దు పెట్టాలి కదా, చూడు ఆ ఫ్లవర్ వాజ్లో ఫ్లవర్స్ ఎలా వాడిపోయినాయో అని చెప్పేసి అంటాడు. ఈ లోపు హారిక వస్తుంది. అంటే ఈ రూమ్ అంతా మేడమే సర్దుతారండి, రామలక్ష్మి మేడమే సర్దుతారు, ఆవిడ ఈ రోజు లేటుగా వస్తున్నట్టుకున్నారు, అందుకే పువ్వులు ఆవిడ తెచ్చి ప్రతిరోజు ఫ్రెష్ పూలు పెడుతుంది అని చెప్పి చెప్తే కొంచెం అలా చూస్తూ ఉంటాడు సీతాకాంత్. ఆ మాట అంటే రామలక్ష్మిని పొగుడుతున్నట్టు అనిపిస్తాయి నందినికి. అప్పుడు హారిక మీద సీరియస్గా చూసి నువ్వు వెళ్ళు, నువ్వు ముందు ఆ ఫైల్ సంగతి చూడు అని చెప్పి అక్కడి నుంచి పంపించేస్తుంది హారిక. అప్పుడు కూర్చుంటాడు. ఏంటి సీత అలా డల్లగా ఉన్నావు, ఎందుకు ఈ మధ్యకాలంలో నువ్వు అంత బాధగా కనిపిస్తున్నావు అని చెప్పి అప్పుడు అనుకుంటూ ఉంటుంది అనమాట రామలక్ష్మి. నాకు ఇదే మంచి టైము సీతాకాంత్ నా వైపుని తిప్పుకోవడానికి, సరే ఇప్పుడు చేస్తాను కదా నా వైపు తిప్పుకునే ప్రయత్నం అని చెప్పి రా సీతాకాంత్ చేతులు తన చేతుల్లోకి తీసుకుని ఆ చేతుల్ని ఇలా ఇలా నురుముతూ నొక్కుతూ చెప్తూ ఉంటుందన్నమాట నందిని. ఏంటి సీత నీకేవైనా బాధ ఉందనుకో అయిన వాళ్ళకి చెప్పుకుంటే బాధ తగ్గుద్ది అంటారు, అలాగే నీకు సంతోషం ఉందనుకో అయిన వాళ్ళతో షేర్ చేసుకుంటే ఆ సంతోషం రెట్టింపు అవుతుంది అని అంటారు. నువ్వు నాతో చెప్పుకో, నీ బాధ నాతో చెప్పుకుంటే కొంత తీరుస్తుంది కదా అని చెప్తా ఉంటుంది చేతులు పట్టుకుని. అప్పుడు వెంటనే ఆ చేయి తీసేసుకుంటాడు సీతాకాంత్. అప్పుడు అంటాడనమాట, అన్ని విషయాలు ఎంత అయిన వాళ్ళైనా అన్ని విషయాలు అలా చెప్పకూడదు నందిని అని చెప్పేసి అంటూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే అనుకుంటుంది నందిని, ఏంటి నేను ఎంత దగ్గర అవుదామో, తిన్ని ఎంత ట్రై చేస్తున్నానో నా వైపుకి తిప్పుకోవడానికి, కానీ ఎంతసేపు ఆ రామలక్ష్మి జపమే చేస్తున్నాడు, తన మనసులో నుండి రామలక్ష్మి తప్పుకుంటే కానీ నా మీద అతనికి ప్రేమ కలగదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది నందిని. ఈలోపు రామలక్ష్మి లోపలికి వస్తుంది, బాధగా ఉంటాడు. ఏంటి శ్రీవారు అలా ఉన్నారు, అంత బాధగా ఉన్నారేంటి శ్రీవారు అని చెప్పి లోపలికి వస్తుంది. ఓహో మీ ఫ్లవర్ వాజ్లో పువ్వులు వాడిపోయాయి కదా, దాన్ని చూస్తే బాధ ఇరిటేషను ఉంటుంది, అందుకనే నేను ఫ్రెష్ పూలు తెచ్చానని చెప్పి ఆ పాత పూలు తీసేసి కొత్త పూలు పెడుతుంది అనమాట, ఫ్రెష్ పూలు. చూడండి ఇప్పుడు ఎంత ఫ్రెష్గా ఫీల్ అవుతారో మీరు అని చెప్పి చెప్తూ ఉంటుంది రామలక్ష్మి. అలా చూస్తూ ఉంటాడు రామలక్ష్మి వైపు సీతాకాంత్. తన మెడలో తను ఇంత ముందు పెట్టిన నెక్లెస్ కావాలనే కింద పడిపోయేలాగా చేసుకుంటుంది రామలక్ష్మి. వెంటనే దాన్ని క్యాచ్ చేస్తాడు సీతాకాంత్. ఎందుకు రామలక్ష్మి ఇలాంటి విలువైన వస్తువు జారిపోయిందనుకో నువ్వు ఇంకా జీవితంలో మళ్ళీ ఆ వస్తువుని నువ్వు సంపాదించుకోలేవు తెలుసా అని అంటాడు సీతాకాంత్. అంటే తన ఉద్దేశం ఏంటి అంటే, నువ్వు నాకు విడాకులు నోటీస్ ఇచ్చావు కదా, విడాకులు వన్స్ తీసుకుంటే అది విలువైంది మన భార్యాభర్తల బంధం, అది ఒక్కసారి చేయి జారిందంటే చాలా కష్టం రామలక్ష్మి అనే అర్థం వస్తుందన్నమాట తను ఆ మాట అన్నప్పటికీ. అప్పుడు వెంటనే అంటదనమాట రామలక్ష్మికి అర్థమైపోద్ది, ఇతను నేను లీగల్ నోటీస్ ఇచ్చాను కదా దాని మీదే దాన్ని ఉద్దేశించి ఈ రకంగా మాట్లాడుతున్నాడని అర్థమైపోయింది, అంతేకాని వస్తువు గురించి కాదని అర్థమైంది. అప్పుడు అంటది, ఏమండి అయితే మీరే నా మెడలో పెట్టండి అంటది. అలా చూస్తుంటాడు, ఏంటి ఏడు రోజులు గడువు అడిగారు కదా నన్ను, నీ మీద ఎంత ప్రేమ ఉందో, నా నా నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో తెలుసు తెలుసుకోవడానికి అన్నారు కదా, మరి ఇప్పుడు నాకు మీరు పెడితేనే కదా మీరు నా మీద ప్రేమ ఉందో లేదో నాకు తెలిసే తెలియ తెలియ తెలియజే అదే తెలుసుకోవడానికి అంటది. వెంటనే గబగబా పెట్టేస్తాడు మెడలో. పెట్టే సందర్భంలో వెంటనే రామలక్ష్మి మెడ చూస్తూ ఉంటాడు, తన వేళ్ళు తనకు టచ్ చేస్తూ ఉంటాడు. టచ్ చేస్తూ ఉంటే ఆ వేళ్ళు టచ్ చేసినప్పటికీ ఒక రకమైన ప్రే ప్రేమ ఫీల్ అవుతుంటాడు సీతాకాంత్. సేమ్ రామలక్ష్మికి కూడా తన వేళ్ళు తన మెడకు తగులుతున్నప్పుడు తను కూడా సేమ్ తన అంతే ప్రేమ కలుగుతుంది. వీళ్ళిద్దరూ అలా మైమర్ మైమర్చిపోయి ఉంటారనమాట. అదే టైంలో నందిని వస్తుంది రికార్డు పెట్టుకొని, ఆఫీస్ రికార్డు పెట్టుకొని. వెంటనే ఇలా డోర్ కొడితే అప్పుడు ఇద్దరు మెలకులోకి వస్తారు. అప్పుడు ఇది అప్పుడు సీతాకాంత్ బయటకు వెళ్ళిపోతాడు. ఇదిగో రామలక్ష్మి ఫైల్ అని చెప్పి రామలక్ష్మి టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోతుంది నందిని. కట్ చేస్తే సందీప్ అప్పిచ్చిన శంకరన్న సందీప్కి ఫోన్ చేస్తాడు. హలో, నేను ఇప్పుడు మీ అన్నయ్య దగ్గరికి వెళ్తున్నాను, ఇప్పుడు ప్రజెంట్ నా ఏటీఎం మీ అన్నయ్యే, నువ్వు ఎలాగో డబ్బులు అప్పు అడుగుతావు, డబ్బులు అప్పు తీర్చమంటే నువ్వు తీర్చట్లేదు కదా, నేను మా మీ అన్నయ్య దగ్గరికి వెళ్తున్నానని చెప్పి చెప్తాడు శంకరన్. నువ్వు వెళ్ళొద్దన్నా కూడా నీ మాట నేను విన్ను, నా డబ్బులు నేను కలెక్ట్ చేసుకోవాలని అంటూ ఉంటాడు. ఈ లోపు కంగారు పడిపోతూ ఉంటాడు సందీప్. ఏంటండి అలా కంగారు పడిపోతున్నారంటది వల్లి. మా అన్నయ్య దగ్గరికి వెళ్తున్నాడంట డబ్బులు అడగడానికి శంకరన్ అంటే వెంటనే పడిపోతుంది. అప్పుడు ఏంటి ఇది అత్తమాట పడిపోద్దని గబగబా నీళ్ళు తెచ్చి మొహం మీద కొట్టి ఏంటి శ్రీవల్లి అంటే ఏంటంటారేంటి, ఇప్పుడు బావగారి దగ్గరికి వెళ్ళిపోతే మనం పెట్టి పేడ సర్దుకుని బయటికి వెళ్ళిపోవాలి, అయ్యి బాబోయ్ ఇప్పుడు ఎలాగ ఇప్పుడు బావగారికి తెలిసిపోతే మన పరిస్థితి ఏంటి అని చెప్పి అల్లరి చేస్తూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడు ఆలోచిస్తూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.